నమస్తే అన్న ఫుడ్ లవర్స్. ఈరోజు మనం ప్రిపేర్ చేసేది మటన్ అండి. మటన్తో ఏం చేస్తారని ఆలోచిస్తున్నారా? మా ఫ్రెండ్ గాడు అన్రే మామ మటన్ తిందాంరా అని అన్నాడు. మటన్తో ఏం చేద్దాంరా సరే అని చెప్పి మటన్ షాప్కి వెళ్ళి అయితే ఒక మంచి ఏటను కదండి, వేటలో ఒక సప్ప అండి, మంచి పోతు యొక్క సప్ప తీసుకొని దాన్ని ఒక చిన్న ముక్కలుగా చేంజ్ చేసుకొని తీసుకొని వచ్చేసానండి. ఇప్పుడైతే మనం దీంతో ఏం చేద్దాము అని అంటే ఫస్ట్ అయితే మనం బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాం. బిర్యానీకి కావాల్సింది ఫస్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ కాబట్టి ఆనియన్ కట్ చేసేసుకొని అలా నూనెలో ఫ్రై చేసేసుకొని ఒక బ్రౌన్ కలర్ వచ్చే విధంగా చేసుకొని, ఇక మన మటన్ ఉంది ఒక బౌల్లో వేసేసుకొని దానికి ఏం లేదండి బగారా సామాను అదే అండి మన ఏమంటారు ఆకు, వక్క, దాల్చిన చెక్క, పువ్వు, యాలకులు, లవంగాలు ఇలా వేసేసుకొని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ అంటే ఒక స్పూన్ వేసేసుకొని దాన్ని మంచిగా మిక్స్ చేసేసుకోవాలండి. ఏ విధంగా మిక్స్ చేసేసుకోవాలంటే ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మటన్కు మొత్తం దట్టాలండి. తర్వాత టర్మరిక్ పౌడర్ అదే అండి పసుపు, అలా ఒక రెండు టేబుల్ స్పూన్ చిన్నగా అలా వేసేసుకొని దాన్ని కూడా మంచిగా కలిపేసుకొని మిర్చీస్ ఒక రెండు అయితే వేసేసుకోండి స్లైసెస్గా కట్ చేసేసుకొని. తర్వాత కొత్తిమీర, పుదీనా ఎందుకు వేస్తున్నారు అనుకుంటున్నారు? టేస్ట్ కోసం అండి. తర్వాత కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, ఇంతకుముందు ఫ్రై చేసేసుకున్నాం కదా ఆనియన్స్ అది. తర్వాత కారం, అగో ఇంతకుముందే రెడ్ చిల్లీలు వేసారు మళ్ళా కారం వేస్తున్నారని డౌట్ వస్తుందా? కొంచెం స్పైసీనెస్ ఉండాలంటే దమ్ రావాలంటే ఖచ్చితంగా వేయాలి. తర్వాత గరం మసాలా, తర్వాత ఉప్పు, తర్వాత ధనియాల పొడి, అవన్నిటినీ మిక్స్ చేస్తే మ్యారినేట్ రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఆ మసాలా మొత్తం ఆ మటన్కి దట్టితేనే మా స్పైసీ స్పైసీగా మటన్ అనేది మన నోట్లో తలుగుతుంది. కొంచెం ఆయిల్ అండి, ఇంతకుముందు మనం ఫ్రై చేసుకున్న ఆయిలే పోసేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. ఏది ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్ చేసాం కదా, ఆ ఆయిలే కొంచెం పోసేసుకుంటే చూస్తున్నారు కదా మనకు మ్యారినేట్ అనేది ఏ విధంగా అయిందో. ఇంకొక ఇంగ్రీడియంట్ అయితే మర్చిపోయామండి, అదే అండి కర్డ్, పెరుగు. పెరుగు వేసుకుంటే అందులో ఉన్న స్ట్రక్చర్ అనేది మంచిగా వస్తుంది. దమ్ చేసుకున్న మన మటన్ బిర్యానీ సూపర్ టేస్టీ టేస్టీగా వచ్చేస్తుంది. కాబట్టి చూస్తున్నారుగా ఆ పెరుగు కూడా మొత్తం మటన్కి పట్టే విధంగా చేసేసుకొని కొంచెం టేస్ట్ కోసం ఒక నిమ్మకాయ ఒక పీస్ అలా పిండేసుకోండి. ఎందుకంటే పుల్ల పుల్లగా టేస్టీ టేస్టీగా మటన్ అనే మసాలా అనేది నాలుక కంటితే నోరూరుతుందండి. మన మ్యారినేట్ ప్రాసెస్ అయితే ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఏం చేద్దాం, మనం బాస్మతి రైస్ ఒక కేజీ అయితే తీసుకున్నాను. మనకు ఫ్యామిలీ నలుగురు ఉన్నారు కాబట్టి ఒక కేజీ తీసుకొని అందులోకి వాటర్ పోసేసుకొని వాటర్ పోసేసుకొని బాగా మనం అన్నం చేసుకున్న విధంగా కాదండోయ్, పిసికేసేరు దాన్ని. ఒలా అట్లా కొంచెం అందులో ఏమైనా డస్ట్ ఉన్నా కానీ అలా అలా పైకి అనుకుంటే ఇట్లా పెట్టేస్తే సరిపోద్ది. ఒక్క టెన్ మినిట్స్ అలా పక్కకు పెట్టేసుకొని ఒక కుక్కర్ తీసుకున్నానండి. అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఓ రెండు లవంగాలు, ఆ తర్వాత ఒక ఆనియన్ అలా పీసెస్గా అలా కట్ చేసేసుకొని అందులో వేసేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసేసుకోవాలి, సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఎందుకు అని అంటే మనం అందుకు ఆల్రెడీ ఫ్రైడ్ ఆనియన్స్ అందులో వేసాం కదా. మనం ఇంతకుముందు మ్యారినేట్ చేసేసుకున్న మన మటన్ అయితే ఉంది కదా, దాన్ని కూడా మన కుక్కర్లో వేసేసుకుని, కుక్కర్లో ఎందుకు వేసుకున్నాం, దాన్ని ఉడికియాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది కదా ఉడకాలి అని అంటే, కాబట్టి మనం కుక్కర్లో వేసేసుకొని కొన్ని విజిల్స్ వచ్చే వరకు అలా చేసుకోవాలి. కానీ కొన్ని విజిల్స్ రావాలి అని అంటే మన కింద అనేది మటన్ అనేది మాడిపోతూ ఉంటుంది కదా, కాబట్టి దానిలోకి ఏం లేదండి, ఒక రెండు చెంబుల్లో వాటర్ అయితే పోసేసుకుందాం. అవి కూడా మనం మ్యారినేట్ చేసుకున్న దానిలోకి వెళ్ళి అందులో వాటర్ పోసేసి ఆ మసాలా అనేది మొత్తం ఇందులోకి వచ్చే విధంగా పోసేసుకున్నాం అనుకో, మనకు మటన్ అయితే ఇప్పుడు విజిల్స్ పెట్టుకోవడానికి, కుక్కర్ విజిల్స్ పెట్టడానికి సరిపోతుందండి. ఏం లేదండి, ఒక ఫోర్ are five మన ముక్క ఉడికేంత వరకు అలా వచ్చే విజిల్స్ అనేది చూసుకుంటే సరిపోతుంది. మనకు మంచి మంచిగా మటన్ అనేది ఉడకడానికి ఒక ఫైవ్ విజిల్స్ అయితే బెటర్ అండి. అది ఇంకా ఉడికేలోపు మనం అయితే ఇంతకుముందు బాస్మతి రైస్ అయితే నానబెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి ఒక గంజి అయితే తీసుకొని అందులో కొంత వాటర్ అయితే తీసేసుకొని మన బగారా సామాన్ వేసేసుకొని ఆకు అలా కొత్తిమీర పుదీనా లైట్గా వేసేసుకోండి టేస్ట్ కోసం, రైస్ అనేది మంచి టేస్ట్ కోసం. కొంచెం లైట్గా లిటిల్ బిట్ ఆయిల్ వేసుకోండి అంది, ఆ స్ట్రెచ్చర్ అనేది రైస్ కన్నది వస్తుంది. ఇంతకుముందు మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ అందులో వేసేసుకొని ఉడకబెట్టుకోమనే ఉడికిందంటే మనకు అది కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడకాలి. ఇప్పుడు చూసారుగా మనకు విజిల్స్ అయితే అయిపోయాయి. చూస్తున్నారుగా కూత కూతలాడుతున్న మటన్ అయితే రెడీ అయిపోయిందండి. మనకైతే మటన్ అయితే ఉడికిపోయింది కాబట్టి దాన్ని తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఇంతకుముందు చెప్పాం కదా, అది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిందండి మటన్. ఇది కూడా ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. మరీ మెత్తగా ఉడికితే మాత్రం బిర్యానీ అనేది మనకు కరెక్ట్గా రాదు. ఇది కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికింది. ఒక పెద్ద బాండీ తీసుకున్నానండి, పెద్ద బాండీ. ఎందుకు అని అంటే ఈ మటన్ను అండ్ మన బాస్మతి రైస్ అని పట్టాలి కాబట్టి ఒక బాండీ తీసుకొని అందులోకి మనం ఇంతకుముందు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన మటన్ అదే అందులో వేసేసుకొని ఇంతకుముందు మనం మళ్ళీ బాస్మతి రైస్ కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంటే, ఎక్కువ అవసరం లేదండి, మెత్తగా అవుతుంది మన బిర్యానీ అనేది కరెక్ట్గా రాదు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకున్న దాన్ని ఈ బాండీలోనే వేసుకొని ఒక లేయర్ కింద మటన్ వేసి దానిపైన మన రైస్ వేసుకొని నెయ్యి టేస్టీ టేస్టీగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి ఫుడ్ కలర్ అండి బాగా వేయకండి, కొంచెం అలా కలిపేసుకొని వేసుకొని దాని మీద కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ ఇంతకుముందు వేసాం కదా, ఆ ఫ్రైడ్ ఆనియన్స్ చల్లుకుంటుంటే చూస్తుంటేనే సూపర్గా తినాలనిపిస్తుంది కదా. ఇక తర్వాత కొత్తిమీర ఆ పుదీనా వేసుకున్నారనుకో అందులో ఉన్న దమ్ అనేది స్మెల్కు అదిరిపోతుంది. ఇంతకుముందు మనం రైస్ నానబెట్టుకున్నాం కదా, ఆ రైస్ వాటర్ అనేది చూడం కడల పొండి పోసేసుకొని
ఒక ఫోర్ మినిట్స్ హై ఫ్లేమ్లో, ఒక సిక్స్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దమ్ అయితే రెడీ అయింది.
ఇంతకుముందు చెప్పాను కదండి, రైస్ ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్, మటన్ ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్. ఎందుకు అని అంటే మనం దమ్ పెట్టాలి అంటే ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పెట్టేసుకున్నాం అనుకో, ఇందులో ఇప్పుడు దమ్ పెట్టినప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికేసి హండ్రెడ్ పర్సెంట్ మనకు స్పెషల్ దమ్కా మటన్ బిర్యానీ రెడీ అండి.
మరి ఇంకెందుకు లేట్ భయ్యా, చూస్తుంటేనే నోరుతుంది, మీరు చేయాలనిపిస్తుందా? ఇంకా ప్రాసెస్ అనేది చూసేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఆ ముక్క చూడండి ఎలా ఉడిపోయిందో. పక్కన ఒక బెల్ ఉంటుంది, కొట్టండి, మంచి మంచి కంటెంట్ ఇస్తుంది.